హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా శివాలయంలో వీడియోలు శివాలయం గురించి మీకు చూపిస్తున్నాను. కావున ఈ వీడియోని ఫుల్గా చూడండి. మా శివాలయం ప్రాచీనమైంది కాబట్టి మీకు అన్నీ కూడా చూపించడానికి వీలైనంత వరకు చూపిస్తూ ఉంటాను. శివాలయంలో ఉన్న గోశాల అండి. భక్తులు శివాలయానికి వచ్చి ఈ గోశాలను కూడా అందరూ కూడా గోవుల్ని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే గోశాలలో ఇది ఆవులు గోక్కోవడానికి రాడు దాతలు ఇచ్చారండి. శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి ఆలయం అయితే ఎవరు కట్టింది కాదండి, సాక్షాత్తు దేవతలు కట్టిందని చెప్పుకుంటున్నారు. ఆ పార్వతీ పరమేశ్వరుల ఏకపీఠంగా ఉన్న కొలువైన క్షేత్రం శ్రీ పలివెల ఉమా కొప్పేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయంలో స్వామివారి అభిషేకాలు కూడా మీకు చూపిస్తాను. మీరు ఫుల్ వీడియో అయితే చూడండి. మీకు కనిపించే రాళ్ళు అయితే దేవతలు తెల్లవారు అవుతుందనేసి సగంలో వదిలేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కూడా ఆ రాళ్ళు అలాగే ఉన్నాయి. మీరు చూసే రాళ్ళు అయితే దేవతలు కొన్ని వదిలేసిన రాళ్ళు అయ్యి దేవతలు కట్టిన గుడి అండి ఇది. మీకు కనిపించే వృక్షం అయితే జమ్ము వృక్షం అండి. మా గ్రామంలో వీరభద్రుడి సంబరాలన్నీ కూడా ఈ శివాలయంలో ఉన్న జమ్ము వృక్షం దగ్గరే వేస్తారు. అలాగే మా గ్రామంలో వేద పండితులు చాలామంది ఉంటారండి. పెళ్ళిళ్ళు చేసే వేద పండితులు, అలాగే పిల్లలకి ఏదైనా శాంతులు జరగాలన్నా ఏదైనా చెయ్యాలన్నా అన్నీ కూడా ఈ ఆలయంలోనే చేస్తారండి. చాలామంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని ఇక్కడ శాంతులు కూడా తీర్చుకుంటూ ఉంటారు.
స్వామివారి కొప్పు అండి అది. శివలింగానికి కొప్పు వచ్చింది. చాలా పార్వతీ పరమేశ్వర్ల ఏకపీఠం అండి ఇది. పార్వతీ పరమేశ్వర్ల ఏకపీఠం అండి ఇక్కడ. ఇద్దరు కూడా ఒకే చోట ఉంటారు. చాలా ఫేమస్ టెంపుల్. శివలింగానికి పైన కనిపించేది కొప్పు అండి, అంటే జుట్టు. ఎవరు కట్టిన గుడి కాదండి ఇది, స్వయంగా వెలిసిన టెంపుల్ ఇది. హాయ్ అండి. పెద్దవారు ఎవరైనా రానివారు లెగలేని వారు ఎవరైనా ఉంటే మహాశివరాత్రి రోజున ఈ వీడియోని చూపించవలసిందిగా నా కోరిక అండి. ఎందుకంటే మహాశివుడు దర్శనం అందరికీ జరగాలన్నది నా కోరిక.